నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడారు నమస్తే అక్క నమస్తే ఆ మెరాకిల్స్ ఎంతో మందికి జరుగుతూ ఉన్నాయి అందరూ కూడా చాలా మంది కమెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు అమ్మాకి రెమెడీ పనిచేసింది మేము ఇట్లా లబ్ధిని పొందాము కొంతమంది కాల్స్ చేసి చెప్తున్నారు కొంతమంది దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు సరే ఒక మె మెరాకిల్ కాలర్ రెడీగా ఉన్నారు మనతో మాట్లాడడానికి వాళ్ళ జీవితంలో జరిగినటువంటి మెరాకిల్ని మనతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు మాట్లాడదాం లక్ష్మి గారు నమస్తే అండి నమస్తే అండి లక్ష్మి గారు మొన్న నాకు ఫోన్ చేసి మీ మీకు జరిగినటువంటి ని నాతో షేర్ చేసుకున్నారు అది ఇప్పుడు మేడం కూడా ఇక్కడే ఉన్నారు అలాగే ప్రేక్షకులు కూడా ఉన్నారు మనతో పాటు చెప్తారా ఇప్పుడు ఏం జరిగిందో చెప్తానండి ఫోన్ ఇస్తున్నాను మాట్లాడండి హలో హలో నమస్కారం అండి నమస్తే అమ్మా గారు నమస్కారం అండి చాలా సంతోషం ఇలా మిమ్మల్ని కలుసుకోగలిగాము మాటల ద్వారా థ్యాంక్ యూ అమ్మ మీ మాటలు పద్మిని గారి కన్వర్జేషన్ చాలా చాలా బాగుంటాయి అక్క చెల్లెలు మాట్లాడుకున్నట్టే ఉంటాయి ఖచ్చితంగా ఒక ఇన్సిడెంట్ జరిగింది శవంతి గారు మీతో చెప్పడానికి నాకు చాలా సంతోషంగా ఉంది లాస్ట్ వీక్ ఏంటంటే మేము ప్రతిసారి ప్రతి సంవత్సరం సంక్రాంతి సమయంలో పదిహేను రోజులు గొబ్బెమ్మలు పెడతాం అనమాట నెల రోజులే పెడతాం గొబ్బెమ్మలు పెట్టే టైం లో ఆ ఉంగరం తీసి పక్కన పెట్టాం అనమాట పక్కన పెట్టి మామూలుగా నేను గొబ్బెమ్మలు పెట్టి పసుపు కుంకుమ అన్ని అయిపోయిన తర్వాత చూస్తే నాకు అది ఉంగరం లోపల పెట్టిన చోట కనిపించలా మధ్యాహ్నం వరకు అసలు ఆ రోజు టిఫిన్ తినలేదు అన్నన్ సహించలేదు అసలు ఏం తేయాలో తెలియలేదు ఒక మంత్రం ఉంటుందని తెలుసు కార్తవీర్యార్జున మంత్రం అని తెలుసు అది ఏంటి ఆ మంత్రం అంటే మనం కరెక్ట్ గానే చదవాలి కదండి ఒక అక్షరం పొలి మనకి ఉపయోగం ఉండదు కదా అది ఒకటి సరే ఒకసారి నెట్ లో చూద్దాము ఇంకేదైనా టిప్ ఎక్కడైనా ఆధారం దొరుకుతుందేమో తాడు అన్నట్టుగా ఓపెన్ చేస్తే మీ వచ్చింది వచ్చిందనమాట పోయిన వస్తువు దొరకాలంటే అని వెంటనే క్లిక్ చేసేసాను ఫస్ట్ పద్మిని గారిది కనిపించిన తర్వాత మీ ఇద్దరు డిస్కస్ చేసుకుంటున్నారు అనమాట ఇది ఓపెన్ చేయంగానే ఒక వస్తువు పోయింది నాకు పద్మిని నా ఉంగరం పోయింది అని మీరు ఎక్స్పీరియన్స్ చెప్పారు అందులో బైక్ మీద మీ వాటిని చేపేసి అప్పుడు చూసాను అని అసలు సింబాలిక్ గా మాది కూడా అట్లానే సరే ఇంకా మీరు చెప్పిన అది కాకవీర్యార్జున మంత్రం తర్వాత మీరు ఫైన్ రీచ్ అనే స్విచ్ వర్డ్ చెప్పారు అది అప్లై చేసి మీరు చెప్పింది మాత్రం నాకు బాగా గుర్తుంది అనమాట దొరికిన తర్వాత స్వామికి మనం ఎంతో కొంత అని అది గుర్తుంచుకొని నిజంగా నడి నేను మీ మీద నమ్మకంతో నేను అది చేశాను ఆ స్విచ్ వర్డ్ చేశాను కరెక్ట్ గా ఒక హాఫ్ అన్ అవర్ కి నాకు నేను మీ ఇద్దరికి థ్యాంక్స్ చెప్తున్నాను లిటరల్ గా చాలా కంసోల్ గా అనిపించింది చాలా ప్రోగ్రామ్స్ వస్తాయి యూట్యూబ్ లో కానీ మన డైలీ రూటీన్ లో ఫేస్ చేసే సిచ్యువేషన్స్ మనకు కనిపించడం రీట్రిషనెస్ దొరికేలా మీ లాంటి కన్వర్వేషన్ చేసే యూట్యూబ్ ప్రోగ్రామ్స్ చాలా తక్కువ అంట ఏదైనా నాకు ఏదైనా మంచి జరిగితే వెంటనే చెప్పాలనిపిస్తుంది ఎందుకంటే అది ఇలా మీరు చూసారు ఇప్పుడు మీకు ఉపయోగపడింది అట్లా నలుగురికి ఉపయోగపడడం అనేది అది భగవంతుడికి ఎంతో కొంత మనం సేవ చేసినట్టుగా ఫీల్ అవుతాము మేము మేము ఫాలో అవుతుంటాం మేడం నాకు నిజం చెప్పాలంటే ఆ టైంకి నీది చూడాలని కూడా కాదు ఏదైనా దొరుకుతుందేమో ఆధారం అన్నట్టుగా ఓపెన్ యూట్యూబ్ ఓపెన్ చేయంగానే ఆయన ఇలా దారి పెంచారేమో నాకు అనిపించింది యూనివర్స్ అనేది మీకు కనెక్ట్ అయ్యింది అందుకే యూనివర్సే చూసేటట్టుగా చేసింది మీకు దొరికేటట్టుగా చేసింది థ్యాంక్ యూ చెప్పిన చాలా అండి పద్మిని గారికి మీకు చాలా చక్క మీరు యూస్ఫుల్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు చెప్పాలంటే ఏం చేయమంటారు మరి కొంతమంది మాకు బుద్ధి లేదంటున్నారు

కానీ నిజంగా చెప్పాలి అని అంటే ఒక్కసారి చూడంగానే డల్ అయ్యాము బాధ అనిపించింది అయ్యో ఏంటి అలా అలా అనిపించింది కానీ తర్వాత మళ్ళీ అవునవును కానీ తర్వాత మీలాంటి వాళ్ళు ఎంత మంది కాల్స్ చేస్తున్నారో అమ్మ మాకు చాలా ఉపయోగపడింది మీ రెమెడీ అని చెప్పి చాలా మంది మాకు చాలా మెసేజెస్ మీరేం పట్టించుకోకండి వాళ్ళంతటి వాళ్ళే మళ్ళీ మాకు కాల్ చేసి మేము ఆ వీడియో బాధపడ్డారేమో ఆ వీడియో కాల్ చేస్తున్నాం మీరు బాధపడకండి మీవన్నీ కూడా మాకు ఉపయోగపడుతున్నాయి అని చెప్పి అందరు చెప్పడంతో మళ్ళీ ఆటోమేటిక్ గా మళ్ళీ పనిలో పడిపోయాము అండి అలాంటి వాళ్ళు ఎప్పుడు ఉంటూనే ఉంటారండి మీరు కొంచెం ఎవరైనా చెప్తే ఇంకొంచెం డల్ చేయడానికి ప్రయత్నించే వాళ్ళే మీకు ఎక్కువ ఉంటారు అవునవును

తప్పకుండా లక్ష్మి గారు యువర్ సో స్వీట్ ఎంత చక్కగా మీ ఆనందాన్ని పంచుకున్నారు మేము ధైర్యంగా ఉండాలని కూడా చెప్పారు వెరీ ఎందుకంటే మీరు పది మందికి ఫాలో అయ్యి మేడం మిమ్మల్ని వెనకాల ఎవరో ఒకళ్ళిద్దరు ఒక మాటందుకు మీరు వెనకడియాల్సిన అవసరం లేదు కానీ ఒకటండి ఒకటి నెగిటివ్ వచ్చిందంటే ఖచ్చితంగా అక్కడ పాజిటివ్ ఉండటం అర్థం यू अंत <laughs> <Chala beautiful laughs> <girl. laughs> య్ బాయ్ అవు స్వీట్ అసలు ఎంత చక్కగా అంటే ప్రిపేర్డ్ గా కూడా లేరు అప్పుడు ఓన్లీ అడిగాను నేను ఏదో అప్పుడు కూడా ఎంతే ఎప్పుడు మరి ఏంటో పూజ చేసుకుంటున్నప్పుడే వస్తూ ఉంటాయి కాల్స్ అని అప్పుడు అడిగా సేవ్ చేసుకుంటున్నా మీ నెంబరు నేను లైవ్ లో మాట్లాడిస్తా అంటే డెఫినెట్లీ అని అన్నారు లక్ష్మి గారు సో బ్యూటిఫుల్ చాలా చాలా అద్భుతం క ఫైన్ రీచ్ ఒకసారి కొత్త ప్రేక్షకుల కోసం చెప్పండి ఏదైనా వస్తువు మీరు ఎక్కడైనా పెట్టారో దొరకడం లేదు అనుకుంటే నిన్న కూడా మధు ఫోన్ చేసాడు మేడం ఫైన్ రిచ్ సూపర్ గా పనిచేస్తుంది ఏదో బంగారం కనిపించలేదంట ఇంట్లో చాలా టెన్షన్ పడ్డాడట ఆ ఫైన్ రిచ్ ఫైండ్ రిచ్ వెంటనే కనపడింది మేడం ఇంత మిరాకిల్ మేడం అది కూడా ఫోన్ చేశాడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు అసలు ఎవరికో వాళ్ళ చుట్టాలు వాళ్ళకి చెప్పాడట చెప్తే వాళ్ళకి దొరికిందట ఇది మిస్ అయ్యే ఇతను యూజ్ చేశాడు అలా దొరికింది మేడం అసలు మరి వాళ్ళకి వెలికింది మరి నాకు జరిగింది కూడా చెప్పొద్దా నేను చెప్పాలి నిన్న ఒక మన విక్రమాదిత్య గారు వచ్చి వెళ్ళిపోయారు షూటింగ్ అయిపోయింది మేము మైక్ కోసం ఇదే మైక్ వెతుక్కుంటున్నాం దొరకట్లేదు కెమెరామెన్ తెగ వెతికేస్తున్నాడు మైక్ నేను ఫైన్ రీచ్ ఫైన్ రీచ్ అంటూనే ఉన్నాను అంటూనే ఉండి ఒక రెండు నిమిషాల తర్వాత కూర్చున్నా కూర్చున్న తర్వాత ఒకవేళ ఆయన పెట్టుకున్నారు కదా అలా వెళ్ళిపోయారా అనుకుని వచ్చింది ఆలోచన ఫోన్ చేస్తే అవును నా దగ్గరే ఉంది అంటే ముందు ఆయన ఫోన్ చేసి చెప్పారు నాకు అది మైండ్ లోకి వెళ్ళలే ఆయన బ్లూటూత్ మర్చిపోయారు అమ్మా నా బ్లూటూత్ మర్చిపోయాను నీ మైక్ నేను అని చెప్పారు నాకు మైండ్ లోకి వెళ్ళలేదు అది నేనేదో షూటింగ్ హడావిడిలో ఉన్నాను కానీ గుర్తొచ్చింది నాకు చెప్పాను కదా ఫోన్ లో అని అన్నారు ఓ మీ దగ్గర ఉందా ఓకే సో దొరికిందే కదా ఇట్ ఇస్ స్మాల్ థింగ్ అనుకోవచ్చు కానీ అవసరానికి ఉపయోగపడేటటువంటి వస్తువు అవును రైట్ ఫైన్ రీచ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది మీరు ఎవరైనా పిల్లలు లేకపోతే పిల్లలు తప్పైనా కూడా ఫైన్ రీచ్ ఉపయోగపడుతుంది మనుషులు ఎవరైనా తప్పిపోయినా కూడా మిస్సింగ్ అవుతూ ఉంటారు ఎక్కడికైనా గుళ్ళకి వాటికి వెళ్ళినప్పుడు సడన్ గా మనుషులు కూడా ఒక దగ్గరికి వెళ్ళిపోతాం మనం వీళ్ళు ఎక్కడ ఉన్నారా వీళ్ళు ఎక్కడ ఉన్నారా అని ఆలోచిస్తూ ఉంటాం అప్పుడు కూడా ఫైన్ రీచ్ చాలా బాగా ఉపయోగపడుతుంది తప్పకుండా ఉపయోగించుకోండి ఏదైనా ఆపర్చునిటీ కోసం వెతుకుతున్నారు మీరు కొత్త ఆపర్చునిటీ రావాలనుకుంటున్నారు దానికి కూడా ఫైన్ రీచ్ చాలా ఉపయోగపడుతుంది బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అద్భుతం అక్క అద్భుతమైనటువంటి మెరాకల్ వర్డ్ ఈ స్విచ్ వర్డ్ ఫైన్ రీచ్ అనేది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే నమస్తే